ఇది కేరళవాసి పొన్నమ్మ కూతురికి సంబంధించిన కథ. ఆ పొన్నమ్మకు ఒక కూతురు, ఒకే కూతురు, చాలా గారాబంగా పెంచారు. ఓ లవ్ జిహాద్ గాడి వలలో చిక్కింది. రెండు వేల పదిహేడులో హడియాగా పేరు మార్చుకుంది, వెళ్ళిపోయింది. ఈ hadiya అసలు పేరు అఖిల. అఖిల వాళ్ళ అమ్మకి గుండెపోటు వచ్చింది. గుండెపోటు వచ్చి చనిపోయే ముందు ఎన్ని తప్పులు మనం చేయని, కడుపులో పెట్టుకొని మనం ఇంటికి రావడం ఆలస్యమైనా, మనం అలిగి ఎక్కడికైనా వెళ్ళిపోయినా, అయితే అయిపోయింది, ఏదో జరిగిపోయింది, వచ్చే బిడ్డ వచ్చే బిడ్డ అని పిలుస్తూ ఉంటారు. మనకే అది అర్థం కాదు. అలానే పరితపించి పొన్నమ్మ చాలా వేడుకుంది. ఇక ఈ పొన్నమ్మ భర్త మాజీ జవాన్. ఈయన కాల్ చేసిండు, కూతురుతో మాట్లాడిండు. అమ్మ గుండెపోటు వచ్చింది, ప్రాణాలతో కొట్టుకుంటోంది, కొన ఊపిరితో ఉంది, ఒక్కసారి నిన్ను చూడాలనుకుంటుంది రా బిడ్డ అని. ఆ బిడ్డకు కూడా తల్లి మీద ప్రేమ కలిగింది. నేను వస్తానా అన్న అని చెప్పింది. కానీ రాలేదు. చూసి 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 ఎందుకు రావట్లేదు, ప్రాణం పోయే స్థితిలో భార్య ఉంది. మళ్ళీ కాల్ చేసింది. కాల్ చేయగానే అవతల నుంచి ఒక మగ వ్యక్తి గొంతు, రాదు, మీరు చచ్చినా కూడా ఆమె రాదు అని చెప్పి కట్ చేసింది. ఆ తర్వాత కాల్ లిఫ్ట్ చేయలేదు. ఇక పొన్నమ్మ చివరి చూపుగా కూతుర్ని కూడా చూసుకోకుండా గుండెపోటుతో ప్రాణాలను కోల్పోయింది. మేల్కోండి అమ్మాయిలు, ఇలా కాకుండా జాగ్రత్త పడండి. ఏ అమ్మకు ఇలాంటి కడుపు కోత రాకుండా చూడండి. హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఆడపిల్లల్ని కాపాడటంలో సొంత అన్నలాగా కన్న తండ్రిగా వ్యవహరించండి.